Hi friends, welcome to G square. ఈరోజు మన వీడియోలో inspector rishi ఈ వెబ్ సిరీస్ స్టోరీనే చూడబోతున్నాం. ఈ movie review అంటూ మీకు చెప్తాను, వినండి. ఒకే రకమైన తీరులో వరుస హత్యలు జరగటం, దానికి ఎవరైనా సీరియల్ కిల్లర్ కారణమేమోనని భావించి పోలీసులు ఆ సీరియల్ కిల్లర్ని ఛేదించడం లాంటి లైన్తో ఎన్నో సినిమాలు, మరెన్నో వెబ్ సిరీస్లు వచ్చాయి. ఒక రకంగా inspector rishi అనే వెబ్ సిరీస్ కూడా దాదాపు అదే లైన్లో తెరకెక్కింది. సాధారణంగా వీటిని క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పవచ్చు. కానీ inspector rishi వెబ్ సిరీస్ విషయానికి వస్తే క్రైమ్ ఎలిమెంట్ కంటే ఎక్కువగా హారర్ ఎలిమెంట్స్ ఉండేలాగా దర్శకురాలు నందిని గారు చూసుకున్నారు. అయితే సిరీస్ మొదట్లోనే ఒక మాస్ సూసైడ్ చూపించిన దర్శకురాలు అక్కడి నుంచి ఈ హత్యలు జరగటం లాంటివి చూపిస్తూ చాలా పెద్ద పజిల్ ప్రేక్షకుల ముందు ఉంచుతారు. నిజానికి చివరి ఎపిసోడ్ వరకు నిజంగానే దయ్యం ఉందేమో అని భ్రమ కల్పించడంలో సక్సెస్ అయ్యారు. అయితే నిజానికి సిరీస్లో చాలా ఆసక్తికరమైన సన్నివేశాలు, ట్విస్ట్లు ఉంటాయి. కానీ నిడివి బాగా ఎక్కువైపోయిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. నిడివి ఎక్కువ అవడంతో ఒకానొక సమయంలో బోర్ కలిగినా ఆశ్చర్యం లేదు. అయితే ముందు నుంచి లాజికల్గా ఎక్కడో కనెక్షన్ అనిపించిన విషయాలను కూడా లాస్ట్ ఎపిసోడ్లో రివీల్ చేసిన విధానం కన్విన్సింగ్గా అనిపిస్తుంది. సిరీస్ లీడ్ అయిన రిషితో పాటు వారి టీంలోని ఇద్దరి వ్యక్తిగత జీవితం గురించి మధ్య మధ్యలో ప్రేక్షకులకు చూపించినా మరీ ఎక్కువ కాకుండా వాటిని కూడా ఆసక్తికరంగానే కట్ చేసిన విధానం బాగుంది. ఇక ఈ హత్య కేసులను రిషి అండ్ టీం దర్యాప్తు చేసే విధానాన్ని హడావిడిగా కాకుండా వివరంగా చూపించే ప్రయత్నం చేయడం మనకు సాగదీసిన ఫీలింగ్ కలుగుతుంది. నమ్మకాలకు లాజిక్లకు మధ్య ఉన్న లైన్తో కేసులను సాల్వ్ చేయడానికి రిషి చేసే ప్రయత్నం ఆసక్తికరంగా ఉంటుంది. క్లైమాక్స్ ఇంట్రెస్టింగ్గానే ఉంటూనే నెక్స్ట్ సీజన్కి లీడ్ ఇచ్చేలా ఉంది. ట్రైలర్లో భయపెట్టిన విధంగా హారర్ ఎలిమెంట్స్ మరీ భయపెట్టేలా అనిపించలేదు. అలాగే కొన్ని సీన్లు ముందుగానే ఊహించేలా ఉన్న నెరేషన్ గ్రిప్పింగ్గా ఉండడంతో 10 ఎపిసోడ్లు ఉన్న సస్పెన్స్ను ఫీల్ అయ్యేలా చేయడంలో సక్సెస్ అయ్యారు. ఇక నటీనటుల విషయానికి వస్తే ఇన్స్పెక్టర్ రిషిగా నవీన్ చంద్ర ఆ పాత్రలో ఒదిగిపోయారు. సీరియస్గా కనిపిస్తూనే గతం వెంటాడే సమయంలో ఎమోషనల్ అయ్యే సీన్లలోనూ ఈ పాత్రలో నవీన్ చంద్ర తప్ప ఎవరిని ఊహించలేమేమో అనేంతలా నటించాడు. ఆయన టీంలో ఉండే కన్నా రవి, మాలిని కూడా పోలీసు అధికారులకు పర్ఫెక్ట్గా అనిపించారు. సునైనా రోల్ ముందు నుంచి అండర్ డాగ్ అనిపిస్తూనే చివర్లో ఇచ్చే ట్విస్ట్ ఆకట్టుకుంటుంది. శ్రీకృష్ణ దయాల్, కుమారవేల్ సహా మిగిలిన నటీనటులందరూ తమ పరిధి మేర నటించారు. టెక్నికల్ అంశాల విషయానికి వస్తే inspector rishi సిరీస్కు అశ్వత్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ప్లస్ అయింది.
ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో భార్గవ్ శ్రీధర్ కెమెరా వర్క్ అదిరిపోయింది. ముఖ్యంగా నైట్ సీన్లలో కలర్ గ్రేడింగ్ ఆసక్తికరంగా అనిపించింది. ఫైనల్లీ థ్రిల్లర్ జానర్ సబ్జెక్టులు ఇష్టపడే వారికి ఈ సిరీస్ నచ్చుతుంది. ట్రైలర్లో చూపించిన హారర్ ఎలిమెంట్స్ తక్కువగానే ఉన్నా మొదలు పెడితే ఆపకుండా చూడాలనిపించే సిరీస్ ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.